సోమవారం కలెక్టరేట్ సమావేశంలో మహిళా, శిశు, వికలాంగుల మరియు వయోవృద్ధుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో మిషన్ శక్తి మహిళా సాధికారత కేంద్రం బేటి బచావో బేటి పడావో పది సంవత్సరాల దశాబ్ది ఉత్సవాల భాగంగా బేటి బచావో బేటి పడావో పోస్టర్స్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, అదనపు కలెక్టర్ నగేష్ ఆవిష్కరించి మరియు సిగ్నేచర్ క్యాంప్ కార్యాలయంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ బాలిక విద్యతోనే సమాజాభివృద్ధి జరుగుతుందని, మహిళా సాధికారత దిశగా కృషి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో జెడ్పీ సీఈఓ ఎల్లయ్య, డీఆర్డీఓ శ్రీనివాసరావు, జిల్లా సంక్షేమ అధికారిణి హైమావతి, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి శ్రీరామ్, డీఈఓ రాధాకిషన్, జిల్లా ఇంటర్మీడియట్ అధికారి మాధవి, డిపిఓ యాదయ్య, డిఆర్డీఓ శ్రీనివాసరావు మరియు ఇతర శాఖ ఉద్యోగులు పాల్గొన్నారు.